హాయ్, నేను ఏదైనా ఫ్రాంక్గా చెప్తాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఈ ముక్కు ఇప్పటిదాకా ఏ అమ్మాయికి చెప్పలేదు, మా శ్రీగాడి మీద ఒట్టు.
మధ్యలో వాడెవడు?
వాడు వీడు కాదు, నాకన్నీ వాడే.
Oh
నీకు కూడా నా మీద సేమ్ ఒపీనియన్ ఉంటే, ఫీలింగ్స్ ఉంటే ఫ్రాంక్గా చేస్తాను, చెప్పవా?
<laughs> yes, I love you too.
So మన హర్డల్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి.
So what next?
నాకైతే చాలా చేసేయాలని ఉంది.
నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేస్తా, ఇంకా ఊరు మీద పడి ప్రేమించేసుకుందాం.
అసలు విషయం మర్చిపోయాను, నా పేరు.
పేరుతో పనే ఉంది. నేను ప్రేమించింది నీ పేరుని కాదు, నిన్ను.
ఆహా, నీ అంకమ్మ, పోనీ నీ పేరైనా చెప్పు.
నువ్వన్నదే ఎంకమ్మ, మా అమ్మమ్మ పేరు. ఏ బాలేదా?
సూపర్. సాయంత్రం డిన్నర్కి వెళ్దామా?
డిన్నర్ ఏంటి, పబ్కి వెళ్దాం. Any problem?
Problem? Why problem? No problem. శనివారం గుడికి వెళ్ళేవాడిని భక్తుడు అంటారు, పబ్కి వెళ్ళేవాడిని నాలా ప్రేమికుడు అంటారు. I'm ready.
You naughty.
బాగా నాటు.
ఏంటే లవ్ ఎట్ ఫస్ట్ సైటా?
Yeah,
ఈ రోజుల్లో ఫేస్ అడ్రస్ తెలియకుండా ట్రైన్ టికెట్లే ఇవ్వట్లేదు. అలాంటిది అతని గురించి ఏం తెలియకుండా లవ్ ఏంటి?
అదే మరి, love at first sight. Thank you.
Two coke,
జోకా tequila?
coke cancel, two tequila. అయ్యి బాబాయ్, అంత బీదాగేసావేంటి? బాగా అలవాటు అయిపోయినట్టుంది నీకు.
నో, రోజుకొక్కసారే.
ఓరే బాబాయ్, నీ జోకులు, నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్. అయ్యి బాబాయ్, రోజు ఒకసారి. She's so funny.
ఇంత చెత్త జోక్ కూడా ఎంజాయ్ చేస్తున్నావంటే నా మీద చాలా లవ్ ఉంది.
ఏం డౌటా? చెక్ చేసుకుంటావా? చెక్ చేసుకుంటా చెప్పు. వీడు ఒకడు. 1 minute, ఇంకో డగ్గి లేచే తాగేస్తుంది.
Okay sir.
ఎరా
Wait, I'll be నాకు జ్యూస్, అతనికి టెకీలా భలే మ్యాచ్ చేసావు. Please continue.
Okay madam.
ఒక అమ్మాయి పడాలంటే బార్లో బీర్ తాగినంత ఈజీ కాదు, 7 సముద్రాల నీళ్లు తాగినంత కష్టం అని ప్రూవ్ చేస్తా. ఇంకోసారి లవ్ అన్నా, లవ్ అట్ ఫస్ట్ సైట్ అన్నా వణుకు పుట్టాలి. మన ప్లాన్ ప్రకారం నేను ఫోన్ చేసిన వెంటనే మీరంతా వచ్చేసేయండి.
సూపర్.
అందరం కలిసి గురుణ్ణి ఎరగ తీద్దాం.
ఓకే.
ఓకే?
పాపకు యాపిల్ జ్యూస్, బాబుకు tequila.
lip to lip. Yup chop. What a romantic feeling, what a romantic feeling. ఓ కొంచెం.
Missed me?
He's finished.
Yeah, you're right.
Yes.
Cheers.
ఏ బాబు, ఏంటో స్పీడు, భయం వేసేస్తుంది చూస్తుంటే. టెకిలా టెకిలా అని టప్పని పడిపోయింది ఏంటి?
I can see everything going.
ఎంకమ్మా, ఓ నీ ఎంకమ్మా, లే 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 లే.
ఊరు బాబోయ్, ఏ షీట్ ఏటో బరువుగానే ఉన్నావు.
You're so sweet.
అయ్యి బాబు బాగా ఎక్కేసింది.
Thank you, నీ రూమ్కి వెళ్దాం.
address చెప్తావు తల్లి? నా రూమ్కి వెళ్తే సేఫ్టీ కాదు.
ఏ, నా మీద నమ్మకం లేదా?
నా మీద నాకు నమ్మకం లేదు తల్లి. ఎక్కు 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 ఎక్కు, మెల్లిగా కూర్చో.
ఎక్కువ అడిగితే
పోనేవా.
చంపేస్తా.
అయ్యో అమ్మా, ఊరి.
ఏంటి డ్రెస్ మారిపోయింది?
Good morning.
ఎవరు మార్చారు?
నేనే, ఇంకెవరు మారుస్తారు?
ఎంత ధైర్యం ఉంటే డ్రెస్ మారుస్తావు?
ఇక్కడ మ్యాటర్ ధైర్యం కాదు, సిచ్యువేషన్ డిమాండ్స్.
నా పర్మిషన్ లేకుండా అసలు నువ్వు
ఓ ఓ ఓ ఓ రూముకి తీసుకెళ్ళమంది ఎవరు? నువ్వు. అంటే పర్మిషన్ ఇచ్చినట్టేగా. ఏటా చూపు?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లో ప్రేమలో పడ్డ ఒక అమ్మాయి రాత్రి నీ రూమ్ కి తీసుకెళ్ళమంటే కూడా నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడతావా?
మామూలుగా కాదు. మన ఇద్దరులో ఎటువంటి దురుద్దేశం లేనప్పుడు దేనికి భయపడాలి? దేనికి భయపడాలి? I respect love at first sight, you know.
ఒక అమ్మాయిని చూడగానే ప్రేమించి ఆ తర్వాత క్యారెక్టర్ మంచిది కాదని తెలిస్తే ఎంత భయంకరంగా ఉంటుందో నీకు బుద్ధి చెప్పాలని నేను ఇలా యాక్ట్ చేశా.
నీలో ఇంత గొప్ప నటి దాగుందా? నీ మీద నా ప్రేమ రెట్టిపోయింది తెలుసా నీకు? అమ్మ, sound pollution.
I hate you! నిన్ను చంపేయాలి! నిన్ను చంపేయాలి!
ఓ ఓ ఓ ఓ మళ్ళీ పడిపోయింది. అప్పుడు తాగి పడిపోయింది, ఇప్పుడు వాగి పడిపోయింది. రండి డాక్టర్ గారు రండి, చూడండి బాబు కొంచెం.
హ్యాంగోవర్ ఇంకా తగ్గలేదు, మందు ఎక్కువైంది కదా.
ఎక్కువ అవడం వల్ల కాదు డాక్టర్, అలవాటు లేక.
డ్రెస్ మార్చాలి మీరు కాస్త.
ఓ please carry on.
ఏంటి బాబు, ఒక అమ్మాయి తాగి రూమ్కి తీసుకెళ్ళమంటే హాస్పిటల్కి తీసుకొచ్చి లేడీస్ని ఇన్సల్ట్ చేస్తావా? అసలు లేడీస్ గురించి మీరు ఏమనుకుంటున్నారయ్యా? మేము ఇప్పుడిప్పుడే వంటింటి నుంచి అలా పబ్బులకు వెళ్తున్నాం, మళ్ళీ మమ్మల్ని వంటింటికి పరిమితం చేస్తారా?
ఓ
అయినా లోపల అమ్మాయి అంత గొంతేసుకుని ఖర్చు చేస్తూ ఉంటే సౌండ్ లేకుండా అలా నిలబడ్డావే?
అందంగా లేదని అమ్మని, కోపంగా ఉండడం నాన్ని ఎవరైనా వదిలేసుకుంటారా? ఏ లింక్ అవ్వలేదా?
సింక్ అవ్వలేదు.
అంటే ఆల్రెడీ ఎవడో వాడాడు, బాగుందని నేను మళ్ళీ వాడాను అంతే.
ఓహో, సర్లే.
దా పని చూసుకోపో. దా. వంటింటి నుంచి పబ్బులకి వచ్చారంట. పబ్బులకి వచ్చే కదా కొంపలు ముంచేస్తున్నారు.
తనేంటో చూపిస్తానంది, ఇప్పుడు వాడేం చూసేస్తున్నాడో.
ఏమోనే.
ఏంటి ఇంకా ఫోనే రాలేదే?
ఏమైందే? నీ దగ్గర నుంచి కాల్ లేదు, మేము చేస్తే రెస్పాన్స్ లేదు. ఎంత కంగారు పడుతున్నావో తెలుసా?
తను రెస్ట్ తీసుకుంటుంది, మీరు అడ్రస్ చెప్తే నేనే తీసుకొస్తాను.
చాలా thanks అండి. మీకు బుద్ధి చెప్పాలని మేమే బుక్ అయ్యాం. సారీ.
యాక్చువల్లీ మేము హార్స్లీ హిల్స్లో రెసిడెన్షియల్ కాలేజ్ తరపున ఇక్కడికి ఒక టోర్నమెంట్ సెలక్షన్స్కి వచ్చాం.
చాలా thanks అండి.
It's okay, జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
Thanks a lot.
అరే శ్రీ, లుకింగ్ గ్రేట్.
నీకోసమేరా వెయిటింగ్. ఏంట్రా ఎప్పుడు లేని నిన్నంత బిజీ? నీ అబ్బా ఏదో జరిగింది. ఏంట్రా విషయం?
బాది
అబ్బో అదో లాంగ్ స్టోరీ లేరా.
లాంగ్ స్టోరీనా లేక రాంగ్ స్టోరీనా?
మిక్స్డ్ స్టోరీ లేరా. సరే గానీ ఎప్పుడు లేని నేను ఎన్నిసార్లు ఫోన్ చేసావేంట్రా?
మా చెల్లాయిని పరిచయం చేద్దామని.
ఓ ఎవర్రా?
అదేరా, రన్నింగ్లో ఫెయిల్ అయ్యి వాకింగ్లో డల్గా వస్తుంది కదా, ఆ బ్లూ ట్రాక్స్. ఏ మేఘ్నా,
ఏంట్రా ఎంజాయ్ చేస్తున్నావా? బ్లూ అంట.
నీ ముక్కు పడకరా, ఇప్పుడు బాగా ఉంటుంది. వెళ్ళు.
పంటోడా. ఒరే శ్రీ, తర్వాత కలుద్దాం లేరా.
ఇక్కడ దాకా వచ్చి తర్వాత ఏంట్రా? ఆగు.
రే ఏంటి
ఏంటే
పోయిందా?
మనకెందుకులే. సరే సరే, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ సూర్య, వీడు సుక్కు.
హాయ్.
ఇన్నాళ్ళు నువ్వు హార్స్లీ హిల్స్లో, వీడు గాయత్రి హిల్స్లో ఉండబట్టే పరిచయం కుదరలేదు. ఏంటి ఆ చూపు? అలా చూడాల్సింది నేను. నేను కలవడానికి కూడా లేకుండా 2 days practice practice అన్నావే, ఫైనల్ రిజల్ట్ ఇదేనా?
ఒరే శ్రీ, అనవసరంగా సీరియస్ అవుతున్నావురా.
ఏ లేకపోతే ఏంట్రా?
నేను ఫెయిల్ అవ్వడానికి కారణం నీ బెస్ట్ ఫ్రెండే.
నువ్వు ఒకసారి ఇట్రా.
ఎక్కడికి రా?
2 రోజులు జరుగుతున్న లాంగ్ స్టోరీ షార్ట్గా చెప్పాలంటే మీ చెల్లికి ప్రపోజ్ చేసి పెంటే పెంటే చేశాను రా. అస్సలు వర్కౌట్ అవ్వలేదు. మామూలు టెంకి కాదు. సారీ రా, సారీ రా. అరే రే రే శ్రీ శ్రీ శ్రీ, ఒరే బండోడా బండోడా, ఏంట్రా పరిస్థితి ఏంటి?
ఏ ఏంటి మాట్లాడుతున్నాగా?
ఇలాంటి వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంట్రా? చెడిపోతావు. అర్జెంటుగా కట్ చేసేయనా?
చా, నేను చెడిపోతానా? వీడి గురించి నువ్వు నాకు చెప్తున్నావా? రే ఇదేమంటుందో తెలుసా?
ఏంటండి
నీతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవాలంట. చేసేనా?
చేసారా బాబు, ఏం పర్వాలేదు.
నోర్మీ యదవా, ఇదేదో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుందిరా. నేను క్లియర్ చేస్తానుండు.
నువ్వే క్లియర్ చేయట్లేదురా బాబు. నీ చెల్లి కొట్టు అన్నావు కానీ నువ్వు రా, నువ్వు రారా బాబు, రా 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 రా.
రే నా మాట వినరా. రే.
దీన్ని నవ్వు ఇంకెప్పుడు చూస్తాం?
ఎరా, సౌదీ వెళ్ళొచ్చావంట, శ్రీరామ్ ఎలా ఉన్నాడు?
నెక్స్ట్ మంత్ మొత్తం కంపెనీకి మేనేజర్ అయిపోయేలా ఉన్నాడు. అలాంటి గొప్ప ఫ్రెండ్ ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
కానీ నీలాంటి వాడు వాడికి ఫ్రెండ్ అయినందుకు నాకు సిగ్గుగా ఉంది.
అదేంటండి అంత మాట అనేశారు?
లేకపోతే ఏంట్రా, ఎప్పుడు చూసినా ఆ పనికి మాలిన జిమ్లో కూర్చుని గొడవలు, సెటిల్మెంట్లు, అంతేగాని నువ్వు లైఫ్లో సెటిల్ అయ్యేది లేదా?
అవుతాంలేండి మెల్లిగా.
ఏంటయ్యేది? శ్రీరాముని చూడు, నాకు వాలంటరీ రిటైర్మెంట్ ఇప్పించాడు, ఇంటి బాధ్యత తీసుకున్నాడు, పెద్ద చెల్లెలు పెళ్లి చేస్తున్నాడు, చిన్న చెల్లెల్ని స్పోర్ట్స్ మన్న చేస్తున్నాడు. ఆణ్ణి చూసైనా బుద్ధి తెచ్చుకోరా.
బుద్ధుడికి బోధి చెట్టు తగిలినట్టు మాకు ఏ యాప చెట్టు మర్రి చెట్టు తగలేద్దులేండి, అప్పుడు చూద్దాం.
ఆ? నువ్వు లైఫ్లో మారవరా. మనిషి అన్నాక ఒక లక్ష్యం ఉండాలిరా.
అలాగే అయితే మాకు గొప్ప లక్ష్యం ఉంది.
ఏంటో అది?
ఏ లక్ష్యం లేకపోవడమే మన లక్ష్యం.
నీ
ఓ మూర్తి గారు, మీరు చిన్న గ్యాప్ ఇస్తే వాడు పంపిన గిఫ్ట్లు ఇస్తాను. ఇది మీకు. పెళ్లికి శిరీష బాగా బ్యూటిఫుల్గా ఉండాలని మొత్తం బ్యూటీ పార్లరే పంపించాడు. ఇది చిన్నదానికి. ఏంటా మాడు ముఖం, కొంచెం నవ్వు, నీకు కూడా పంపించాడు.
ఇదిగో తీసుకో, కొంచెం నవ్వే.
అవును, ఒక వారం రోజుల్లో వాడే వస్తున్నాడు కదా, ఈ లోపల ఇవన్నీ నీకిచ్చి పంపడం ఎందుకురా?
అంటే ఇంకా చాలా తేవాల్సిన ఉన్నాయి, కొన్ని నా చేత పంపించాడు అంతే.
ఆహా,
అన్నయ్య ఎవడి రుబ్రోలు?
మా కాశీబాబాయ్.
బాబాయ్ చాలా కళగా అందంగా ఉన్నాడు.
తమ్ముడు the business man.
ఓహో
Shares లో 10 lakhs, real estate లో 50 lakhs, ఫుడ్ ఇండస్ట్రీలో 20 lakhs.
ఓహో, ఏంటి వచ్చాయా అనుకున్నాను.
కాదు, అన్ని పోయాయి. కానీ అవి తిరిగి సంపాదిస్తాననే కాన్ఫిడెన్స్ మాత్రం పోలేదు.
అబ్బచ్చా,
అవును, నేను ఎప్పుడు ఇంట్లో చూడలేదే.
ఓరి డుంబు, నీ షార్ప్నెస్ తగలయ్యా. రైట్, ఎలా చూస్తావురా డుంబు? వాళ్ళేమో వైజాగ్లో ఉండేవాళ్ళు, నేనేమో హైదరాబాద్లో ఉన్నాను. వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేసరికి శ్రీరామ్ సౌదీ వెళ్ళిపోయాడు, మేఘనేమో హాస్టల్స్లో ఉండేది. అర్థమైందా? క్లియర్ అయిందా?
క్లియర్, ఓకే, ఏదో అర్థమైంది.
ఓకేనా?
అన్నయ్య, అన్నయ్య దగ్గుతున్నాడు.
అయ్యో
అన్నయ్య, ఏమే ఎక్కడ చచ్చావే?
ఏమైందండి? ఏమైంది?
ఇక్కడ రా. అన్నయ్య దగ్గుతున్నాడు, త్వరగా రావే.
రే, ఒక్కసారి హార్ట్ స్ట్రోక్ వచ్చింది కదా అని చెప్పి నన్ను పేషెంట్ చేసిన ఆ పేషెంట్స్ టెస్ట్ చేయకండి.
ఏమైంది?
ఎంత గొప్ప మాట చెప్పారండి కసగారు. ఎలాగండి ఏదో ఓవర్ యాక్షన్ ఇడని ఆయనకేం అవ్వలేదు, తగ్గిపోద్ది, పర్వాలేదు.
ఏ నువ్వురా, అన్నయ్య దగ్గుతున్నాడు.
శిరీష, శ్రీరామ్ అనుకో పనప్ చెప్పాడు. సూర్యాపేట ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంది కదా, దాన్ని కలెక్ట్ చేసుకొని ఈమెయిల్ చేయమన్నాడు.
రే రే, వారం రోజుల్లో దాన్ని నిశ్చితార్థం పెట్టుకుని దాన్ని తీసుకెళ్తానంటావేట్రా?